నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, కాలభైరవుడిని పూజిస్తే కోరిన కోరికలు ఏ విధంగా తీరుతాయి అంటే ఆ మంత్రం యొక్క విశిష్టత గురించి తెలియజేయండి.
కాలభైరవో నామ దుష్టగ్రహ వినాశనం. భైరవుడు, వీరభద్రుడు, మరి కాళి అనేటువంటి యొక్క వీళ్ళ యొక్క దూతలు ఉంటారు, శివుని యొక్క దూతలు. ముఖ్యంగా కాశీకి క్షేత్రపాలకునిగా కాలభైరవుడు అనేటువంటి ఆ యొక్క దేవుడు అక్కడ నిలిచి ఉన్నాడు కాబట్టి మనం అక్కడికి వెళ్ళినా కానీ ముందు కాలభైరవుని దర్శనం చేసుకునే వెళ్ళాలి. అటువంటి ప్రశస్తమైనటువంటి ఈ భైరవుని యొక్క పూజ అనేది చాలా నిష్ఠతోటి ఎటువంటి ఆహార పదార్థాలు కూడా తీసుకోకుండా ఉపవాస దీక్ష చేస్తూ ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ నామజపాన్ని చేస్తూ సాయంత్రం వేళల 7 తర్వాతనే ఈ యొక్క భైరవుని పూజ చేయాలి. 9 to 12 వరకు కూడా చేయవచ్చు. ఇటువంటి యొక్క పూజ చేసేటువంటి యొక్క మనిషి ఎవరితోటి మాట్లాడకూడదు, ఒంటరిగా ఉండాలి, భయకంపితానికి గురి కాకూడదు. సమస్యలు ఒకదాని మీద ఒకటి వచ్చి పడుతుంటాయి. ఆ పూజ మొదలు పెట్టుకున్నప్పుడు రాత్రి భయం అవుతుంది, లేచి కూర్చోవడం, ఎవరో అరిచినట్టుగా అవుతుంది, తట్టి లేపినట్టుగా అవుతుంది, ఎవరో మీద కూర్చొని మరల ఎక్కడో లాకెళ్ళి అరణ్యంలోకి చెరువులోకి తీసుకున్నట్టుగా అవుతూ ఉంటుంది. ఇటువంటి పరీక్షలన్నీ తట్టుకుంటే 11 రోజులు దీక్ష తీసుకుంటే 11వ రోజు శాంతం అవుతుంది. 11వ రోజు అప్పుడు ఆ స్వామి నీడ రూపకంగాను, స్వప్నములో తల్లి రూపకంగాను, లేకుంటే భర్త రూపకంగాను, భిక్షగాని రూపకంగాను మనకు దర్శనమిచ్చినప్పుడు, అయ్యా నన్ను ఏ భయభ్రాంతులకు గురి చేయకుండా నేను అనుకున్నటువంటి కోరికలు తీరటానికి నాకు వరం ఇవ్వని చెప్పని ఆ కలలోనే అనుకోవాలి. లేదా అయ్యో ఇలా వచ్చిందేనని భయం చెంది ఉంటే గనక ఆ స్థితి ఎప్పటి వరకు కూడా అలానే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కష్టమైనటువంటి పూజలు ఆడవాళ్ళు చేయకూడదు ఎక్కువగా. ఒకవేళ దీక్ష తీసుకోవాలంటే మాకు ఆ భైరవుడు అంటే మాకు ఇష్టం కాబట్టి మా శ్లోక మాత్రంగా ఏముందంటే కాలభైరవాష్టకం అని ఉంటుంది. దాంట్లో బీజాక్షరాలు ఉండవు కాబట్టి ఆ కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు ఒక్కసారి ఉదయం సాయంత్రం చదువుకోవడానికి వీలుంటుంది. మన నియమం తీసుకొని చేయాలంటే కనుక 11 రోజులు నియమం తీసుకుంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ భోజనం చేయకూడదు, నిరాహారంతో ఉండాలి. అరటి పండ్లు, పాలు ఇవి తీసుకొనే ఉండాలి. మధుమాంస భక్షణలు అసలు చేయకూడదు. అంటే మాంసం పదార్థాలు కానీ మందు మానీయాలు తీసుకోవడం కానీ ఏవి చేయకూడదు. మౌనం పాటించాలి. సింధూర రంగు ఈ డ్రెస్ ఇవి వేసుకొని డ్యూటీకి వెళ్ళే వాళ్ళైతే తెల్లవారుజామున లేవటం, దీపారాధన చేసుకోవటం, భైరవుని పూజ చేసుకొని నమస్కారం చేసుకొని కొంత బెల్లం ఇప్ప పువ్వుతోటి తయారు చేసినటువంటి ఒక పదార్థం ఇప్ప పువ్వు దొరుకుతుంది మనకు, బజారీ కొట్టులో మనకు దొరుకుతుంది, వైద్యం షాపులలో. అది కొద్దిగా తీసుకొని ఆ రసం ఎట్లా తయారు చేయాలంటే ఒక పావు కిలో ఇప్ప పువ్వు తీసుకొని ఇత్తడి గిన్నెలో వేసి వేడి నీళ్ళలో వేసి బాగా మరిగిస్తే దాంట్లో నుంచి జిగురు పదార్థం అంతా వేడి నీళ్ళలోకి జారుతుంది. అప్పుడు ఒక అరగంట అయిన తర్వాత అది బాగా హల్వాలాగా తయారవుతుంది. అటువంటి ఒక పదార్థాన్ని తీసుకొని ఆ స్వామికి నైవేద్యం అనేది పెట్టుకోవాలి. ఆ ప్రసాదం తీసుకోవాలి. అంతవరకు పాలు, టీ తీసుకోవచ్చు, 2 అరటి పండ్లు తీసుకోవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం తీసుకోవాలి. ఎరుపు రంగు వర్ణాలతోటి కానీ రక్తము చూడడం కానీ ఇటువంటివి ఏవి చేయకూడదు. తరచుగా కట్ చేయటం కానీ తరగటం కానీ వస్తువులు నరకడం కానీ ఏమి చేయకూడదు. అటువంటి విషయాల దగ్గరికి వెళ్లకుండా మౌనం పాటిస్తూ దీక్షతోటి ఎవరితోటి మాట్లాడకుండా కాలభైరవుని పూజ చేసుకోవాలి 11 రోజు. 11వ రోజు మీకు ఎప్పుడు రావాలి? అమావాస్య వస్తున్నట్టుగా చూసుకోవాలి. అమావాస్య ముందు 11 రోజుల ముందు ఏ తేదీ వచ్చినా ఇబ్బంది లేదు, మంగళవారం వచ్చినా ఇబ్బంది లేదు. అమావాస్య రోజు 11వ రోజు కావాలి. అమావాస్య రోజు నాడు చక్కగా మళ్ళీ స్నానం చేసేసి బ్రాహ్మణి పిలిపించుకొని 11 సార్లు కాలభైరవాష్టకాన్ని జపించి ఓం హ్రీం కాలభైరవ మమ సకల సంకట దోష నివారణం కురుకురు స్వాహ అనేటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని జపం చేసుకొని బ్రాహ్మణి చేత అష్టకాన్ని చదివించుకొని వారికి గుమ్మడికాయ, బెల్లం, వస్త్రాలు, ఆకుకూరలు, పిండి వంటలు దానం చేసి ఆ రోజు భైరవుడు అనేటువంటి వాడు శునకం, కుక్క రూపం కాబట్టి ఆ కుక్కకు గోధుమ రొట్టె కానీ జొన్న రొట్టెలే కానీ చేసి ఆ దానికి నివేదన సమర్పించి ఆ ప్రసాదం కొద్దిగా మిగిలితే మన దగ్గర పెట్టుకొని సాయంత్రం కూడా ఆ ప్రసాదాన్ని మనం తీసుకోవాలి. అలా తీసుకున్నందువల్ల ఏమవుతుందంటే మనకు ఆ దీక్ష సంపూర్ణమవుతుంది, అనుకున్నటువంటి కోరికలు మనకు నెరవేరుతాయి.
ఓకే. సో గురుగారు, ఈ 11 రోజులు దీక్ష చేస్తే ఎటువంటి కోరికలైనా నెరవేరుతుందా?
తప్పకుండా నెరవేరుతాయండి. మంత్రం బ్రాహ్మణాధీనం అంటే ఒక మంత్రానికి ఉన్నటువంటి పవర్ ఏంటంటే మనం ఇక్కడ కూర్చొని కూడా విదేశాల ఉన్న వాళ్ళకు కూడా మనం బాగా చేయొచ్చు. అంటే వైద్యుల దగ్గరికి వెళ్ళినా కానీ తక్కువ కానటువంటి యొక్క జ్వరాన్ని కానీ రోగాన్ని కూడా ఆ మనిషిని ముందర కూర్చొని బయట ఉన్నాడంటే మేము చేయలేము, అతన్ని తక్కువ కావాలంటే అతని ఫోటో ముందర పెట్టుకొని మనం జపం చేస్తూ ఉంటే కనుక మననం మంత్ర వినోదం అంటే మనం అతని గురించే మనం ధ్యాస చేస్తూ ఉండాలి. అతనికి తక్కువ కావాలనేటువంటి విషయం చేసేవాడి లోపల ఉండాలి. ఒకవేళ మేమే చేసుకుంటున్నామండి, మాకు ఆ మంత్రం కావాలి, మాకు ఎవరితోటి అవసరం లేదు, నేను చేసుకుంటే నాకు అనుకూలం కావాలి అనుకున్నప్పుడు ఆ మంత్ర దీక్ష తీసుకొని బ్రాహ్మణ చేత, అంటే గురువునాసి నా విద్య, అంటే గురువు లేక విద్య అనేది ఫలించదు. కాబట్టి గురువు ద్వారానే మనం వెళ్ళాలి.
ఆ గురువు చేత చిన్న మంత్రం మాకు ఉపదేశం చేయండి, నేను ఆ భైరవుని పూజ చేసుకుంటాను అన్నప్పుడు ఆ గురువు చేత తీసుకొని దీక్షా వస్త్రాలు మనం కట్టుకొని పూజ ప్రారంభం చేయాలి. మరి మౌనం అనేది పాటించాలి అన్నప్పుడు 24 గంటలు మౌనం కాదు. ఒక గంట సమయం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఉదయం 6 గంటలకు మనం కూర్చున్నాం, 7 గంటల వరకు మనం ఏదో ప్రార్థన చేసుకున్నాం, సాయంత్రం మళ్ళీ కూర్చుంటున్నాం. ఆ సమయం లోపలనే మనకి మౌనం అవసరం.
ఓకే.
మౌనం ఎట్లా చేయాలంటే అధికంగా మనం మాట్లాడకూడదు ఎవరితోటైనా కానీ. మీరు జాబ్కి వెళ్తున్నారు, మీ పని మీరు కూర్చోవడం, పిలిస్తేనే మనం పలకడం, ఏమండి మర్యాదపూర్వకంగా దూర్తు మాటలు ఏమా చేస్తున్నా, ఆవేశానికి లోనైపోయి ప్రతి వారి మీద ఎగరటం చేయడం, ఆఫీసులో చికాకులు ఉంటాయి, ఏమయ్యా పిలిచినారా వేండి అని వాడి మీద విసుకోవడం అనేటువంటి జరుగుతుంటాయి అధికారులే కనుక మాల వేసుకుంటే.
అవును. అవును.
అటువంటి సందర్భాలు కానివ్వకుండా మనం కూర్చొని సావధానంగా మాట్లాడుతూ, వీలుంటే కనుక ఆఫీసులో వచ్చి పని చేస్తుంటూ కూడా ఈ భైరవ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్టయితే ఈ భయం అనేది ఏం కలుగుతుంది, అయ్యో నేను తప్పు చేయకూడదు, నేను నియమంగా ఉండాలి, నేను ఒక మంత్రదీక్షలో ఉన్నాను కదా అనేట తపనతోటి ఆ మనసు అనేది మననం అనేది భగవంతుని మీదకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ పనైనా మనకు అవుతుంది.
ఓకే.
పని కావాలంటే కూర్చోవాలి, ఆ స్వామి ప్రత్యక్షం కావాలి.
అదే.
ప్రత్యక్షం అంటే కాడు ఏ కలియుగంలో ఎవరికి కారనుకోండి.
అదే. అదే.
కాకపోతే మన కోరిక ఏదైతే ఉందో అది మనకు లభ్యం చేసుకోవడానికి పని అవుతుంది.
ఓకే.
మనసులో గాఢంగా అమ్మవారి స్వామివారి జపించి అమావాస్య రోజు కూర్చొని పూర్తిగా అమావాస్య రోజు మొత్తం ఉపవాసం చేయాలి. ఒకదాన్ని కూర్చోవాలి, పూజ పూర్తి చేసుకోవాలి. 11 రోజులు మనం దీక్ష తీసుకొని చేస్తున్నటువంటి పూజలు ఓ గంట పూజ వదిలేసి మనం మాట్లాడినా కానీ అమావాస్య మొత్తం కూడా సావధానంగా 12 గంటలు కూడా నియమంతో ఉంటూ అధికంగా మాట్లాడకుండా జపమే చేసుకుంటూ బ్రాహ్మణి మాటలే వినాలి, మీరే చేసుకోవాలి.
ఓకే.
మీ మంత్రం సిద్ధి చేసుకున్నందువల్ల ఏమవుతుంది, ఆ మంత్ర సిద్ధి అనేది తప్పకుండా పని అయిపోతుంది.
ఓకే.
కాలభైరవ పూజ కాబట్టి జాగ్రత్తగా ఇంతకుముందు చెప్పాము మనం, భయాలు అవుతుంటాయి.
అవును.
స్త్రీలే చేస్తే కనుక ఎక్కువ ఆవేశం అయిపోతుందంటే ఆ మీద ఎట్లా వచ్చి కూర్చోవడం అనేది అవుతుంది, భయపెట్టిస్తూ ఉంటుంట. కాబట్టి అటువంటి భయాలకు లోను కాకుండా గురువు అనేది మన ద్వారా ఉంటే ఆ గురువు మీకు ఏదైతే భయం అవుతుందో ఆ గురువు చెయ్యి అనేది అడ్డం వస్తుంది. అయ్యా మా శిష్యురాలు జపం చేస్తుంది, ఆమెను ఏమనొద్దు అని చెప్పని ఆ గురువు మంత్రం అనేది మనకు అడ్డు వస్తుంది.
అవును. ఓకే.
వచ్చినప్పుడు ధైర్యం కలుగుతుంది, మంత్రం అనేది ఫలిస్తుంది.
ఓకే.
తప్పకుండా ఆ మంత్రము అనేది సిద్ధి అవుతుంది, కోరిన కోరికలు లభిస్తాయి.
ఓకే.
చేసి చూడండి. 11 రోజులు దీక్ష తీసుకోవాలి. అమావాస్య రోజు నాడు నియమంతో ఉండాలి. సాధ్యమైనంత వరకు అమావాస్య రోజు మధ్యాహ్నం వరకు మాట్లాడకుండా ఉండాలి. చెప్పినటువంటి మంత్రం జపం చేస్తూ ఉండాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం ఓం ఐం క్లాం కాలభైరవాయ మమ అభీష్ట సిద్ధిం మే దేహి దేహి స్వాహ అనేటువంటి ఒక మంత్రం. అభీష్ట సిద్ధ్యం అంటే నేనేది కోరుకున్నానో అది నాకు లభ్యం కావాలి. కాలభైరవ మన పేరు పెట్టి పిలుస్తున్నాను. హ్రాం అనే బీజాక్షరం, ఐం క్లాం అనే బీజాక్షరాలు, ఏది కోరితే అది మనకు కలవాలి. మనసులో కూర్చుంటే ఆ మనిషి మన దగ్గరికి రావాలంటే ఆ మనిషి మనకు రావాలి. అంటే అటువంటి సాధన అనేది చేస్తూ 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 ఉండటం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
ఓకే.
ఇప్పుడు చిన్న వ్యవహారానికి, చిన్న కోరిక అనుకున్నాం, జాబ్ కొరకు ప్రయత్నం చేస్తున్నాం, ఎవరో చెప్పారు గురువు కాలభైరవుని పూజ చేసుకోండమ్మా మంచిగా అవుతుందని. అటువంటి సమయంలో ఇటువంటి దీక్ష తీసుకొని పూజ చేసుకోవడం వల్ల ఆ జాబ్ వస్తుంది, వివాహం కావడానికి అవకాశం ఉంది, సంతానం లేదు నెల నిలబడుతుంది, ఋతుక్రమాలు సరిగ్గా లేవు నెలసరి వస్తుంది, మనకేదో చికాకులు ఉంటున్నాయి ఇంట్లో, ప్రతి అందరం కూడా గొడవ పెట్టుకుంటుంటాం, అది సరి అయిపోతుంది. పూజ చేసుకొని ఆ కలశ నీళ్లు తీసుకొని ఇంట్లో చల్లుకున్నందువల్ల కలతలు తప్పుతైపోతాయి, కలహాలు నివారణ అయిపోతాయి. ఆ తీర్థం తీసుకోవడం వల్ల ఉద్యోగం వస్తుంది. పూజ చేసుకోవడం వల్ల మంచి ప్రశాంతత లభిస్తుంది, దర్పం అనేది వస్తుంది. ఎవరితోటి ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలి అనేటువంటి అన్ని కూడా మనకు ఆ భగవంతుని వల్ల కలుగుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
నియమంతో చేసుకుంటే పని అయిపోతుంది.
ఓకే గురుగారు, కాలభైరవుని ఎలా పూజ చేసుకోవాలి, ఎలా దీక్ష చేసుకోవాలి, ఎలాంటి మంత్రం జపించాలని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
మంచిది.